హాయ్ వ్యూయర్స్, ఈరోజు Chandu's lunch box లో తాలింపు దినుసులు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు ధనియాల పొడి ఇవేమీ లేకుండా చాలా సింపుల్గా మరియు సూపర్ టేస్టీగా చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఒకవేళ మీకు టైం కానీ ఉంటే ఒక గంట సేపు కానీ వాటర్లో నానితే అప్పుడు ఈ నెలలు చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఆ విధంగా ఈ నెలలు తీసేసిన తర్వాత సగానికి కట్ చేసి పక్కన పెట్టి ఉంచండి.
మీడియం సైజ్ ఆనియన్స్ రెండు, మీడియం సైజ్ టమాటాలు రెండు మరియు రెండు పచ్చిమిర్చి తీసుకోండి.
ఇప్పుడు చిక్కుడుకాయల్ని హాఫ్ బాయిల్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి అర లీటర్ వాటర్ పోసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయండి. వాటర్ అలా బాగా మసులుతున్నప్పుడు ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కల్ని వేసి ఉడికించండి. ఇక్కడ చిక్కుడుకాయల్ని హండ్రెడ్ పర్సెంట్ ఉడికించకూడదండి, సగం మాత్రమే ఉడికించాలి. హై ఫ్లేమ్లో ఐదే ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు ఆ హాట్ వాటర్ వంపేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఇంకొకసారి వాష్ చేసి ఇంక చిక్కుడుకాయల్ని పక్కన పెట్టి ఉంచండి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ పెట్టి ఆ స్పూన్తో one and half spoon oil పోసుకుని మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు మరియు రెండు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకుని ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే చిక్కుడుకాయ ఫ్రైకి ఆనియన్స్ బాగా వేగాల్సిన అవసరం లేదండి. లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేసేస్తే ఆనియన్స్ మగ్గే టైంకి చిక్కుడుకాయ ముక్కలు కూడా మగ్గిపోతాయి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇంకా ఫ్రై కంప్లీట్ అయ్యేంత వరకు సిమ్లోనే మగ్గించండి. సుమారుగా పదిహేను నిమిషాలు మగ్గిన తర్వాత చూస్తే ఇప్పుడు చిక్కుడుకాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయి ఉన్నాయి. ఇప్పుడు మీ రుచికి సరిపడా కారం వేసుకుని ఒక్క నిమిషం అలా ఫ్రై చేసి ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోండి.
సుమారుగా పదిహేను నిమిషాలు మగ్గిన తర్వాత చూస్తే ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మగ్గిపోయి ఉన్నాయి. ఫైనల్గా ఒక్కసారి టేస్ట్ చెక్ చేసి సాల్ట్ కానీ తగ్గితే సాల్ట్ వేసుకుని ఇంకా స్టవ్ ఆపేసి మూత పెట్టేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా తయారు చేసిన ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ఈవెన్ కొత్తిమీర లేకపోయినా టేస్ట్ ఏమాత్రం తగ్గదు.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Chandu's lunch box కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.